Welcome to Bird Media. నేను వైష్ణవి. ఆంధ్రప్రదేశ్ తీరాన్ని వణికించిన మొంథా తుఫాను నరసాపురం సమీపంలో రాత్రి తీరాన్ని దాటింది. ఇక తెలంగాణ వైపు క్రమంగా బలహీనపడుతూ సాగుతోంది. వాతావరణ శాఖ అంచనాల ప్రకారం ఈ తుఫాన్ ఇప్పుడు ఛత్తీస్గఢ్ వైపు కదిలే సమయంలో మరింత బలహీనపడుతుందని. మరి దీని ప్రభావంతో ఏపీలోని తీర ప్రాంతాలు, ముఖ్యంగా మనం చూస్తే గనక కాకినాడ, మచిలీపట్నం, కోనసీమ, గుంటూరు, పశ్చిమ గోదావరి ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. గాలులు వేగంగా వీచినప్పటికీ తుఫాను తీరం దాటిన తర్వాత కూడా వాటి తీవ్రత క్రమంగా తగ్గిపోయింది. ఇంకా తీర ప్రాంతాల్లో చెట్లు విరిగిపట్టం, విద్యుత్ స్తంభాలు కూలిపోవటం ఇలాంటి సమస్యలు కూడా చోటు చేసుకున్నాయి. కానీ ప్రభుత్వం వీటన్నిటిని ముందుగానే గ్రహించి జాగ్రత్త చర్యలు తీసుకోవటం వల్ల ప్రాణ నష్టం జరగకుండా అయితే ఎంతో కొంత నివారించగలిగాం. ఇక కరెంటు సరఫరాని కూడా ముందుగానే నిలిపివేశారు. చెట్లు తొలగించేందుకు ప్రత్యేక బృందాలను కూడా ఇప్పటికే సిద్ధం చేయటం, ఇలాంటి చర్యలే నష్టం జరగకుండా కాపాడాయి. ఇక ప్రమాదకర రహదారులపై వాహనాల రాకపోకలను కూడా నియంత్రించారు. రాత్రంతా మానిటరింగ్ కొనసాగుతూనే ఉంది. దీనివల్ల పెద్ద ప్రమాదాలే తప్పాయని చెప్పొచ్చు. నాలుగు రోజుల కిందటి నుంచే వాతావరణ శాఖ హెచ్చరికలు రావడంతో ప్రభుత్వం కూడా పూర్తిగా అప్రమత్తమైంది. అత్యవసర బృందాలను ముందుగా పంపించి ప్రమాద ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టేలా ఏర్పాట్లు కూడా చేసింది. ఇంకా వృద్ధులు, గర్భిణీలు, పిల్లలను సురక్షిత ప్రదేశాలకు కూడా తరలించారు. వైద్య సదుపాయాలైతే ఇప్పటికీ అందుబాటులో ఉన్నాయి. ఇంకా తుఫాను వల్ల ఏవైతే పాడైనాయో విద్యుత్ లైన్లను వెంటనే పునరుద్ధరించేందుకు కూడా ఎలక్ట్రీషియన్ బృందాలు క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నాయి. మరి వర్షాల కారణంగా ఏర్పడిన చెత్త, చెట్ల దిబ్బలను తొలగించడంలో రెవెన్యూ, మున్సిపల్ సిబ్బంది సమన్వయంతో కృషి చేస్తున్నారు. ఇప్పటికే తుఫాను తీరాన్ని తాకినప్పటికీ వర్షాలు ఇంకా కూడా రెండు రోజులు కొనసాగే అవకాశం ఉందని కూడా కొనసాగుతాయని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. అందువల్ల ప్రభుత్వం సహాయక బృందాలను యాక్టివ్గా ఉంచుతోంది. సముద్రం అయితే ఇప్పటికీ అలజడితోనే ఉంది. మత్స్యకారులు కూడా చేపల వేటకు వెళ్లొద్దు మరొక రెండు రోజులని కూడా సూచించింది. ఇప్పటికే వారికి యాభై కిలోల బియ్యం సహాయంగా ప్రభుత్వం అందిస్తోంది. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో కూడా పశువుల సంరక్షణపై కూడా అధికారులు ఇప్పుడు ప్రత్యేక దృష్టి పెడుతున్నారు. వరదల సమయంలో పశువులు కట్టేసి వదిలేస్తే ప్రాణ నష్టం జరగచ్చని కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. అందుకే పశువుల్ని కూడా వీలైనంత త్వరగా ఎత్తైన ప్రదేశాలకు తరలించండి, మేతా నీరు సమృద్ధిగా అందించాలి అని కూడా సూచించింది. ఇక పశువులకు ఒకవేళ గాయాలైతే గనక వెంటనే వెటనరీ చికిత్స చేయించాలని, మృత పశువులను కాల్చివేయండి అని కూడా తెలిపారు. గాలులు తీవ్రంగా ఉండటం వల్ల పశువులకి వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల టీకాలు వేయటం, క్రిమి సంహారక మందులు ఉపయోగించటం అవసరమని కూడా సూచించారు. తుఫాన్ తర్వాత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
అయితే విద్యుత్ స్తంభాలు, తెగిన తీగలు, దెబ్బతిన్న భవనాలకు దూరంగా ఉండండి మరికొన్ని రోజులని చెప్తున్నారు. అయితే అధికారిక సమాచారం వచ్చే వరకు ఎవ్వరూ బయటికి వెళ్ళకూడదని, తాగునీటిని మరిగించి లేదా క్లోరిన్ వేసి తాగాలని కూడా చెప్తున్నారు. అలాగే దెబ్బతిన్న విద్యుత్ పరికరాలు ఎలక్ట్రీషియన్లు తనిఖీ చేసిన తర్వాత మాత్రమే వాడాలని కూడా హెచ్చరిస్తున్నారు. మొత్తం మీద మొంథా తుఫాను తీవ్ర ప్రభావం చూపించినప్పటికీ ప్రభుత్వం సమయానుకూలంగా చర్యలు తీసుకోవటం వల్ల మనకి పెద్ద ముప్పే తప్పిందని చెప్పొచ్చు. వర్షాలు ఇంకా కొనసాగుతున్నందున ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని అధికారులు మరొకసారి హెచ్చరిస్తున్నారు.